హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. అత్యవసర సమయాల్లో ఇకపోతే నో టెన్షన్ అన్నమాట. మరి SBI బంపర్ ఆఫర్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లకు ఒక గుడ్ న్యూస్ అయితే అందింది. ఇకపై పెన్షన్లకు సంబంధించేటువంటి టెన్షన్ అక్కర్లేదండి. అత్యవసర సమయాల్లో పెన్షన్లకు ఆర్థిక భద్రత కల్పించేందుకు State Bank of India SBI ఒక ప్రత్యేక పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. సో మీరు వయోవృద్ధులై ఉండి పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీకు ఏదైనా అత్యవసరానికి లోన్ కావాలంటే మీరు కూడా ఈ పథకానికి అర్హులే అనమాట. మీకు కావాల్సిందల్లా SBIలో ఒక అకౌంట్ కలిగి ఉండటమే. ఇప్పుడు ఆ వివరాల గురించి వివరంగా తెలుసుకుందాము. పెన్షనర్లకు భరోసా SBI scheme, loan scheme అన్నమాట. మరి ఏంటనేది చూద్దాము. పెన్షనర్లకు ఆర్థిక భరోసా కల్పిస్తూ State Bank of India SBI ప్రవేశపెట్టిన ఈ ప్రత్యేక పథకం పేరు వచ్చేసి State Bank of India pension loan scheme అన్నమాట. మరి ఈ పథకం కింద పెన్షనర్లు కష్ట సమయాల్లో బ్యాంకు నుంచి ఆర్థిక సహాయం పొందడానికి లోన్ తీసుకోవచ్చు. అయితే మీరు తీసుకునేటటువంటి లోన్ మొత్తం మీ యొక్క పెన్షన్ ఎంత పెన్షన్ వస్తుంది అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది, ఎంత మనకు శాంక్షన్ అవుతుంది అనేది. మరి ఈ యొక్క పెన్షన్ లోన్ యొక్క అద్భుతమైన ఫీచర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే ఇక్కడ తక్కువ ప్రాసెసింగ్ ఫీజు అన్నమాట. అంటే ప్రాసెసింగ్ ఫీజు అనేది తక్కువ ఉంటుంది. లోన్ తీసుకునే లబ్ధిదారులు పెన్షన్దారులు అయినందువలన వారికి ఈ లోన్కు సంబంధించి ప్రాసెసింగ్ ఫీజు చాలా చాలా తక్కువగా అయితే తీసుకుంటారు అని అయితే తెలుస్తుంది. రెండవది వేగవంతమైన ప్రక్రియ. లోన్ పొందే ప్రక్రియ కూడా వేగంగా ఉంటుంది. ఎక్కువ డాక్యుమెంట్స్ ఇట్లాంటివి సమర్పించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది వయోవృద్ధులకు పెద్ద ఉపశమనం అని చెప్పవచ్చు. ఇక మరి మూడవది తక్కువ వడ్డీ రేట్లు. పెన్షన్ రుణాలపై విధించేటటువంటి వడ్డీ రేట్లు కూడా వ్యక్తిగత రుణాల కంటే చాలా తక్కువగా ఉంటాయి. ఇది పెన్షనర్స్కు ఆర్థికంగా మరింత ప్రయోజనకరమైతే ఉంటుంది. ఇక నాలుగవది దాచిన ఛార్జీలు ఏం లేవు, అంటే హిడెన్ ఛార్జెస్ ఏం లేవు అన్నమాట. లోన్లో ఎటువంటి హిడెన్ ఛార్జెస్ లేవు, అన్ని పారదర్శకంగానే ఉంటాయి. ఇక ఐదవది సులభమైన వాయిదాల పద్ధతి. సో మరి ఈ రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఈఎంఐ ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇది పెన్షనర్స్ తమ యొక్క బడ్జెట్కు అనుగుణంగా లోన్ను తిరిగి చెల్లించడానికి సహాయపడుతుంది. ఇక పెన్షన్ లోన్ పొందడానికి ముఖ్యమైన షరతులు. మొదటిది పెన్షన్ ఆర్డర్. ఈ రుణం వ్యక్తిగత రుణం లాంటిది కాబట్టి లోన్ పొందడానికి పెన్షనర్ తమ యొక్క పెన్షన్ పేమెంట్ ఆర్డర్ను SBIలో కలిగి ఉండాలి. అంటే సింపుల్గా మనకు పెన్షన్ అనేది SBI అకౌంట్లో పడేటట్టు ఉండాలి. ఇక రెండవది వయసు పరిమితి. సో వయసు పరిమితి 76 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి పెన్షనర్కి. మూడవది బ్యాంకు మార్పిడిపై నిబంధన. SBI నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసే వరకు పెన్షన్ చెల్లింపులను ఇతర బ్యాంకులకు బదిలీ చేయడానికి పెన్షనర్ చేసే అభ్యర్థనలు ట్రెజరీ వారు స్వీకరించవద్దు అని పెన్షనర్ రాతపూర్వకంగా రాసివ్వాలి. అంటే ఈ లోన్ పూర్తిగా చెల్లించే వరకు పెన్షనర్ ఎట్టి పరిస్థితుల్లోనూ స్టేట్ బ్యాంక్ అకౌంట్ను మార్చే వీలు ఉండదు, అవకాశం ఉండదు లోన్ తీరేంత వరకు, తర్వాత మార్చుకోవచ్చు. ఇక నాలుగోది తిరిగి చెల్లించే వ్యవధి. ఈ లోన్ తిరిగి చెల్లించే వ్యవధి 72 నెలలు, అంటే 6 సంవత్సరాలు లేదా పెన్షనర్ వయసు 78 సంవత్సరాల లోపు పెట్టుకోవచ్చు అన్నమాట, మన ఇష్టం. ఈ రెండిట్లో ఏది ముందైతే దాన్ని ప్రామాణికంగా అయితే తీసుకుంటారు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా పెన్షనర్స్ కూడా తమ అత్యవసర సమయాల్లో లోన్ తీసుకుని ఆర్థికంగా నిశ్చితంగా ఉండవచ్చు. ఇది నిజంగా పెన్షనర్స్కి ఉపయోగకరమైన పథకం అని చెప్పాలి. ఎందుకంటే పెన్షనర్స్కి ఏమైనా ఈ యొక్క